తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to Manam T V. నేను మీ Katta Karthik. బాబాయ్ కోసం అబ్బాయి, పవన్ కళ్యాణ్ కోసం ప్రచారానికి రామ్ చరణ్. ఈస్టు వెస్టు ఉత్తరాంధ్రలో ప్రచారం కోసం వైజాగ్లోనే మకాం. మార్చి పదిహేను నుంచి వైజాగ్లోనే రామ్ చరణ్. అవును, మార్చి పదిహేను నుంచి వైజాగ్లోనే తిష్ట వేసి జనసేన ప్రచారం, అంటే టీడీపీ జనసేన కూటమి ప్రచారం కోసం, ప్రత్యేకించి జనసేన పోటీ చేసే స్థానాల్లో ప్రచారం కోసం, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే స్థానంలో ప్రచారం కోసం రామ్ చరణ్ రంగంలో దిగబోతున్నారు. తనకున్న సినిమా షూటింగ్ను కూడా వైజాగ్ పరిసర ప్రాంతాల్లోనే పెట్టుకోవాలని చెప్పి తన నిర్మాతను కూడా రిక్వెస్ట్ చేశారు. దానికి నిర్మాతలు కూడా ఓకే చెప్పినట్టు మనకు తెలుస్తుంది. మనకి బాబాయ్ అబ్బాయి రిలేషన్ గురించి మనకి బలంగా తెలుసు. ఇంతకుముందు ప్రజారాజ్యం కోసం కూడా రామ్ చరణ్ కానీ అల్లు అర్జున్ కానీ మెగా హీరోలు అంతా గతంలో ప్రచారం చేశారు రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారి పార్టీ అది. తర్వాత జనసేన పార్టీ పెట్టిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడూ మద్దతు ఇస్తూనే ఉన్నారు. పోయినసారి గెలవాలని కూడా వాళ్ళు సోషల్ మీడియా వేదికలుగా ఆకాంక్షించారు. కానీ అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు అది వర్కౌట్ కాలేదు. కానీ ఇప్పుడు అంటే రెండు వేల తొమ్మిదిలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఏంటంటే అక్కడ మూడు పార్టీల మధ్య పోటా పోటీ ఎన్నికలు. ఒకటి కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాం, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ ఆ హయాం, తర్వాత అప్పుడు ప్రజారాజ్యం చిరంజీవి గారు పెట్టిన, అంటే మూడు కూటములుగా విడిపోయి గట్టి పొలిటికల్ ఫైట్ నడుస్తున్న సమయం. మళ్ళా మొన్నటి ఎన్నికలు కూడా టీడీపీ విడిగా, జనసేన విడిగా, వైసీపీ విడిగా ఏ పార్టీకి ఆ పార్టీ ఫైట్ చేసుకున్నటువంటి సమయం. కాబట్టి పొలిటికల్ ఇంట్రెస్టులు జనసేనకు అనుకూలంగా రాని పరిస్థితి, అప్పుడు ప్రజారాజ్యానికి అనుకూలంగా రాని పరిస్థితి. కానీ ఇప్పుడు పొలిటికల్ సిచ్యువేషన్ ఒకవైపు టీడీపీ జనసేన కూటమి, రెండోది వైసీపీ కూటమి. అధికారం టీడీపీ జనసేన కూటమిదా వైసీపీ కూటమిదా అనుకున్నటువంటి పొలిటికల్ సందర్భం. ఖచ్చితంగా గత రాజకీయ ఈక్వేషన్స్ వేరు, ఇప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్ వేరు. కాబట్టి జగన్ ఒకసారి అధికారాన్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని తిరిగి మళ్ళా ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలా, లేదు జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దింపి టీడీపీ జనసేన కూటమికి అధికారం ఇవ్వాలా అనేటువంటిది ఇప్పుడు ప్రజల్లో నానుతున్నటువంటి చర్చకు వస్తున్నటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు మెగా హీరోలు కనుక ప్రచారానికి వస్తే అది ఖచ్చితంగా జనసేనకి త్రూ జనసేన టీడీపీ జనసేన కూటమికి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. వాస్తవానికి నందమూరి బాలకృష్ణ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, టీడీపీ తరఫున ప్రచారానికి కూడా రాబోతూ ఉన్నారు. అది గతంలో కూడా ఆయన వచ్చారు. ఇది టీడీపీ తరఫున నందమూరి కుటుంబం ఉంటుంది. ఒక జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మాత్రం ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. అతను రాజకీయాలకు దూరంగా ఉంటూ ఉన్నారు, సైలెంట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అతను ప్రచారానికి వస్తున్నారా రాదా అంటుంటే తెలియదు. కానీ మెగా హీరోలు మాత్రం బాబాయ్ కోసం, పవన్ కళ్యాణ్ కోసం ఖచ్చితంగా ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారు. వాళ్ళ మధ్య చాలా మంచి రిలేషన్షిప్ ఉంది బాబాయ్కి అబ్బాయికి మధ్య. కాబట్టి బాబాయికి ఈసారి రాజకీయంగా ఉపయోగపడేదానికోసం, చేదోడు వాదోడుగా ఉండేదానికోసం ఖచ్చితంగా వాళ్ళకు అనుకూలమైనటువంటి ఓటు బ్యాంకుని ఏకీకృతం చేసేదానికోసం, సినిమా గ్రామాన్ని జోడించేదానికోసం ఆయన పూర్తిగా వైజాగ్లోనే మార్చి పదమూడు నోటిఫికేషన్ వస్తుందని భావిస్తూ ఉన్నారు.
మార్చి పదిహేను నుంచి వైజాగ్లోనే రామ్ చరణ్ తిష్టమైపోతున్నారు. ఎన్నికలు అయిపోయే వరకు, పోలింగ్ అయిపోయేంత వరకు రామ్ చరణ్ వైజాగ్లోనే ఉండబోతున్నారు అనేటువంటిది మనకు ఉన్నటువంటి సమాచారం. అతనికి ఉన్నటువంటి సినిమా షూటింగ్లు కూడా ఆ వైజాగ్ పరిసర ప్రాంతాల్లోనే చేస్తారని, కొంత సమయం షూటింగ్కి, కొంత సమయం ఎన్నికల ప్రచారానికి కేటాయిస్తారనేటువంటిది కూడా మనకు వస్తున్నటువంటి సమాచారం. మరి రామ్ చరణ్ మాత్రమే వస్తారా? ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం మెగా హీరోలు సాయి ధరమ్ తేజ్ ఇలా చాలామంది హీరోలు కూడా వస్తారు. అల్లు అర్జున్ కూడా వస్తారని తెలుస్తుంది. మరి వస్తారా లేదా అనేటువంటి క్లారిటీ రావాల్సి ఉంది. కానీ రామ్ చరణ్ విషయంలో మాత్రం క్లారిటీ వచ్చేసింది. మార్చి పదిహేను నుంచి ఆయన వైజాగ్లోనే ఉండబోతున్నారు. జనసేన తరపున ఈసారి రాజకీయ ప్రచారానికి డైరెక్ట్గా దిగబోతున్నారు. గతంలో డైరెక్ట్గా వాళ్ళు ప్రచారం చేసింది లేదు. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మాత్రం ఒకసారి అల్లు అర్జును రామ్ చరణ్ కలిసి రైలు యాత్ర చేశారు. ఇప్పుడు డైరెక్ట్గా మరోసారి రామ్ చరణ్ ఎన్నికల ప్రచారం దిగబోతున్నారు బాబాయ్ తరపున. బాబాయిని గెలిపించాలి, జనసేనని గెలిపించాలి, జనసేనని గెలిపించడం ద్వారానే రాష్ట్రంలో రాజకీయ సంస్కరణ వస్తుందని చెప్పేసి రామ్ చరణ్ ప్రచారం ద్వారా చెప్పబోతున్నారు. చూడాలి రామ్ చరణ్ ఎన్నికల ప్రచారం జనసేనకి, జనసేన టీడీపీ కూటమికి ఏ రకంగా పనిచేస్తుంది అనేటువంటిది, పొలిటికల్గా ఏ విధంగా అడ్వాంటేజ్ అవుతుంది అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. Thank you.